మాది కర్నూలు. మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు అల్లూరి సీతారామరాజు గారి గెటప్ వేయడం జరిగింది. మన Ram Charan అన్నది ట్రిపుల్ ఆర్ లేదు. ఇలా ప్రతి ఏటా ఏరువాక పూర్ణిమ సందర్భంగా ఇలా మాకు అన్న సంబంధించిన గెటప్లు, సినిమాలోని గెటప్లు వేయడం ఆనవాయితీగా వచ్చింది. ఇంతకుముందు వినయ విధేయరామ సినిమాలోని గెటప్ వేయడం జరిగింది. 2022లో మన ట్రిపుల్ ఆర్ లేది రామరాజు గారి గెటప్ వేయడం జరిగింది. అలాగే 23లో మన Game Changer మీకు తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ అన్ని న్యూస్ ఛానల్లో వచ్చింది. అండ్ మా అన్నకి చాలా వీరాభిమానులు. మా యొక్క ఇది మనం చేసింది శివచరణ్ చూడడం జరిగింది. అందుకే మమ్మల్ని మీ అందరికి పరిచయం చేయడం జరుగుతుంది. ఇప్పుడు అతి తక్కువ సినిమాల అనుభవంతో 100 సినిమాల కీర్తిని గడించిన ఒకే ఒక్క మగాడు మన Ram Charan. ఇంకా అయిపోలేదండి, ఇంకా చాలా ఉంది. కేవలం అయ్యిండేది 15 సినిమాలు మాత్రమే. 3 ఇండస్ట్రీలు ఉన్న ఏకైక మగాడు ఒక్క Ram Charan మాత్రమే. ఇంకా చాలా చూస్తామండి ఆయన హైట్స్. ఎందుకంటే పైకి ఎదిగే కొద్దీ కిందకి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ నుండి కవచంలా కాపాడుకోవాల్సిన బాధ్యత మంది, మన Ram Charan అన్నది. అన్నయ్య పైన ప్రేమ ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి మనకు. అండ్ రేపు అన్న అయోధ్యకి వెళ్తున్నాడు కాబట్టి మనము సెండ్ ఆఫ్ ఇవ్వాలి. ఇలాంటి ఈయనకి జరుగుతున్న ఈ సన్మానాలు ఇలాంటివి మనకి ఎంతో గర్వకారణం. నాకు తెలిసి మన టాలీవుడ్ తరపు నుంచి నాకు తెలిసి అన్నకు మాత్రమే ఆహ్వానం అందింది అనుకుంటున్నాను. ఇలాంటి హైట్స్ అన్ని చాలా చూడాలని కోరుకుంటున్నాను.